నమస్తే, నేను కవిత, welcome to iDream. ఈ మధ్య కాలంలో తరచుగా వినిపిస్తున్నటువంటి ఒక మాట, మోకాళ్ళు అరిగిపోయాయి, గుజ్జు తగ్గిపోయింది, మోకాళ్ళు అరిగిపోయాయి, నడవలేకపోతున్నాము అనేటువంటి ఈ సమస్యలతో డాక్టర్ దగ్గరికి వెళ్తే దానికి పరిష్కారంగా శస్త్రచికిత్స చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే మోకాళ్ళు ఎందుకని అరుగుతుంటాయి, దానికి ఉన్నటువంటి సహజ సిద్ధంగా తీసుకునేటువంటి ఆహారం లేకపోతే ప్రత్యామ్నాయంగా మందులు ఏమున్నాయి, వీటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ doctor and Indian Medical Council మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో యూజువల్గానే ఈ మధ్యకాలంలో ఫార్టీ ప్లస్ అంటే మోకాళ్ళు అరిగిపోతున్నాయి, నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాలి, లేకపోతే దానికి గుజ్జుకు సంబంధించి మేము ఇంకేదో ఆయిల్స్ మసాజులు ఇంకేదో చేస్తున్నాం అనేటువంటి ఇవన్నీ కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి కదా, మీరేం చెప్తారు, ఎందువల్ల అవుతోంది?
గతంలో మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ కీలు అరుగుదల, గుజ్జు తగ్గటం అనేది యాభై అరవై ఏళ్ళకి వచ్చేది. ఇప్పుడు ఇంకా చిన్న వయసు వాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. దీనికి ఎవరూ గ్రహించిన కారణం ఒకటి ఉంది. గతంలో మనం మున్సిపాలిటీ నీళ్లు తాగేవాళ్ళం, పంచాయతీ నీళ్లు తాగేవాళ్ళం, కాలువలో నీళ్లు, చెరువుల్లో నీళ్లు, నదుల్లో నీళ్లు తాగేవాళ్ళం. వాటిలో పుష్కలంగా ఖనిజ లవణాలు ఉండేవి. ఇప్పుడు మనం అందరం ఏం తాగుతున్నాము? గ్రామాల్లో కూడా ఇరవై లీటర్ల can RO water తాగుతున్నాం. ఆర్ఓ వాటర్ తాగటం వల్ల ఈ ఖనిజ లవణాలన్నీ వాళ్ళు తీసేస్తారు. ఆర్ఓ ప్లాంట్లో టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ ఎనభై నుంచి నూట ఎనభై రీడింగ్ మధ్య ఉండాలి. వాళ్ళు ఎవరు ఎనభై పెట్టరు. ఎందుకంటే ఎనభై పెడితే కొంచెం నీరు అంత బాగుండదు, రుచి ఉండదు. ఈ ఖనిజ లవణాలున్న నీరు రుచిగా ఉండదు. అందుకని వాళ్ళు అమ్ముకోవాలి కదా, అందుకని ఐదో పదో పెడతారు. ఇంకా మనం ఇరవై రూపాయల బాటిల్స్ కొనుక్కుంటున్నాం కదా, One litre bottle ఇంకా మోసం.
One one litre bottles.
అసలు టీడీఎస్ అయితే సున్నా. ఖనిజ లవణాలు పూర్తిగా తొలగించి చక్కగా తీయగా ఉంటాయి. మనము రోజు ఆ బాటిల్స్లో నీళ్ళు తాగేస్తే వద్దంటే నడుస్తూ నడుస్తూ ఉండగానే ఎముకలు ఇరిగిపోతాయి. ఎముకలు ఇరగటమే కాదు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పి అన్నీ వచ్చేస్తాయి. ఇదొక కారణం. కనుక తప్పనిసరిగా మీరు మీరు ఆర్ఓ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అడగండి, మాకు టీడీఎస్ ఎంత అని అడగండి, పెట్టించండి. ఎనభై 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 నుంచి నూట ఎనభై. అట్లాగే మన ఇంట్లో కిచెన్లో ఉన్నాయి, కిచెన్లో కూడా టీడీఎస్ ఎనభై నూట ఎనభై మధ్యలో పెట్టుకోవాలి. ఇదొక కారణం. ఇంకోటి ఏంటంటే బరువు. వాళ్ళ పిల్లలకి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ పెట్టేసి ఒంటరి ఒక్క పిల్లలేగా, ఒక కొడుకు ఒక కూతురు, అలా ఆరు ముద్దుగా పెంచుతారు.
గారాబం.
గారాభం, ఐస్ క్రీములు, చాక్లెట్లు అడిగిందే తడువుగా వెళ్తూ ఉండగా కారు ఆపటం, స్కూటర్ ఆపటము, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్. ఈ ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్తో అడ్డంగా పెరిగిపోతారు, నిలువుగా పెరగరు, అడ్డంగా పెరిగిపోతారు. ఆ ఆ చిన్న వయసులో ప్రారంభమైన ఊబకాయం అలా కొనసాగుతుంది. మన మోకాళ్ళు బరువు దేవుడి సృష్టిలో ఒక అరవై ఐదు డెబ్బై కేజీలు మోయటానికి దాన్ని నిర్మాణం చేశాడు. మనం వంద కేజీలు అయిపోతే ఏమవుతుంది? అరిగిపోతాయి. బరువు ఎక్కువైపోయి అరిగిపోతాయి. ఈ బరువు పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలామందికి తెలవదు, మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ అనే గ్రంథి ఉంటుంది. అది సరిగ్గా పనిచేయకపోతే బరువు పెరిగిపోతారు. చాలామంది చెప్తారు వంద కేజీలు ఉన్నాను నేను, ఇంతే తింటాను, గుప్పిడాన్నం తింటాను చూడు ఇంతలా ఉన్నా. మీరు లావుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా థైరాయిడ్ రక్త పరీక్ష చేయించుకోండి. మీ అందరికి మీరు వెళ్ళి ల్యాబొరేటరీలో అడగండి, థైరాయిడ్ రక్త పరీక్ష T three T four T S H అని అడగండి, చేస్తారు. థైరాయిడ్ లోపాన్ని మీరు సవరించుకుంటే, థైరాయిడ్ ట్యాబ్లెట్లు ప్రారంభిస్తే సన్నగా అయిపోతారు. ఈ బరువు అధికంగా ఉండటం వల్ల కీళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కాల్షియం లోపం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు రావడం జరుగుతుంది. కాల్షియం మన ప్రకృతిలో ఆకుకూరల్లో దొరుకుతుంది, రాగుల్లో ఉంటుంది, నువ్వుల్లో ఉంటుంది, పాలల్లో ఉంటుంది, చేపల్లో ఉంటుంది, బాయిలర్ చికెన్లో ఉంటుంది, మటన్లో ఉంటుంది. ఈ సరైన పౌష్టికాహారం తీసుకోని కారణం వల్ల కూడా ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు అనగానే సామాన్యంగా స్థానిక డాక్టర్ దగ్గరకో ఎముకల డాక్టర్ దగ్గరకో వెళ్తారు. వెళ్ళగానే వాళ్ళు నొప్పుల ట్యాబ్లెట్లు ప్రారంభిస్తారు. ఈ నొప్పుల ట్యాబ్లెట్లు కొద్ది పది రోజులు దాటి వాడామంటే అవి వెళ్ళిపోయి కిడ్నీల మీద, మూత్రపిండాల మీద దాడి చేస్తాయి, మూత్రపిండాలు అవుట్. కనుక ఎట్టి పరిస్థితులలో కూడా పది రోజులు దాటి నొప్పి ట్యాబ్లెట్లు వాడద్దు. అనేక మంది ఈ రోజున బాధపడుతున్నారు కిడ్నీలు పాడైపోయి, తెలుసో తెలకో. దాంట్లో ఏముంటాయి? ఎసిక్లోఫెనాక్ అని ఉంటాయి, డైక్లోఫెనాక్ ఉంటాయి, నిమెసులైడ్ ఉంటాయి, ఒకటేంటి నానా రకాల ఆ పెయిన్ కిల్లర్ మన పాలిట శాపం. అవి వాడకూడదు. ఇంక లేదంటే డాక్టర్ చెప్తాడు నీకు ఇంజక్షన్ వేస్తానంటాడు, మోకాల్లోకి ఇంజక్షన్ అంటాడు. అది ఎంతకాలం ఉంటుంది? అది మత్తుని కలిగించే ఇంజక్షను, జైలోకేను హైడ్రోకార్టిజోన్ కలిపి వేస్తారు. ఎంత మళ్ళీ నెల రోజుల్లో వచ్చేస్తుంది. అది తాత్కాలికం, దానివల్ల ప్రయోజనం లేదు. ఈ మధ్యకాలంలో వ్యాపార ప్రకటనలు ఎక్కువైపోయినాయి.
పిఆర్పి ట్రీట్మెంట్
అర పేజీ ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లు, పిఆర్పి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటే మన రక్తాన్ని సేకరించి మన రక్తంలో ఉండే ప్లేట్లెట్ కణాలు కలిగిన ప్లాస్మా ద్రవాన్ని మోకాల్లోకి ఎక్కిస్తారు. మన రక్తం తీసుకుని ఎక్కించడానికి ఏమన్నా న్యాయమా? మూడు లక్షల రూపాయల ఆపరేషన్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. చాలామంది నేను అడిగాను, మీరు పిఆర్పి ట్రీట్మెంట్ చేయించుకొచ్చారు ఏంటి అంటే శుద్ధ దండగా అని. వాళ్ళు వెళ్ళి డాక్టర్తో ఎవరైతే పిఆర్పి చికిత్స చేశారో ఆయనతో తగాదా కూడా పడ్డారు.
వాళ్ళేమో గ్యారంటీ అని చెప్తారు, ఏమి తగ్గవు. కనుక ఈరోజు శాస్త్రీయంగా పరిశీలిస్తే పిఆర్పి అనేది ప్రయోగ దశలో ఉన్నది, కానీ ఎక్కడా కూడా దీనివల్ల ఖరాఖండిగా ఫలితం ఉంటుందనేది లేదు.
కాకుండా ప్రయోగ దశలో ఉన్న ఆపరేషన్స్ అవుతున్నాయి, ఇప్పటికీ డబ్బులు అనేది మింటింగ్ మనీ.
అది ఆపరేషన్ కాదు, ఇంజెక్షన్ ఇచ్చేసి మన రక్తం కాస్త తీసుకుని ఎక్కిచ్చేసి మూడు లక్షలు గుంజేయటం ఏంటి, అది ఏమన్నా న్యాయమా? ఇక ఎముకల డాక్టర్కి దగ్గరికి వెళ్ళగానే ఆయన అసలు ఏమీ లేకుండా చూసేసి ఆపరేషన్ అంటాడు. ఆపరేషను డెబ్బై ఏళ్ళ వాళ్ళకి, ఎనభై ఏళ్ళ వాళ్ళకి గుండె జబ్బులు ఉంటాయి, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి? పోనీ ఏమన్నా ఈ ఆరోగ్యశ్రీ చికిత్సలు ఉన్నాయా? ఆరోగ్యశ్రీలో లేవు. తెలంగాణ ఆరోగ్యశ్రీలో లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవలో మోకాలు మార్పిడి చికిత్సలే లేవు. ఇక ఎలాగానే చేసేస్తాను ఆపరేషన్ అంటాడు. ఇక అసలు ప్రత్యామ్నాయ మార్గాలే ఆలోచించు. ఇంకా కొంతమంది రెండో కాలు బాగానే ఉంటుంది, నీకు ఎప్పుడోసారి రేపో మాపో దీనికి కూడా నొప్పి వస్తుంది కదా, నీకు ప్యాకేజ్ ఇస్తాను, రెండు చీరలు కొంటే మూడో చీర ఉచితము, రెండు ప్యాంట్లు కొంటే మూడో ప్యాంటు ఉచితం అన్నట్టు దీనికి నొప్పి వచ్చింది, అవతల దానికి కూడా ఎప్పుడు ఏదో రేపో మాపో వస్తుంది కదా, రెండు ప్యాకేజ్ కింద చేస్తా యాభై వేలు కన్సెషన్ అంటారు.
అవసరం పడుతుంది కదా, వన్ ప్లస్ వన్ ఆఫర్ కదా.
ఈ అసలు ఆపరేషన్ అనేవి వందలో ఒకరికి అవసరం. దీని మూల కారణం ఏంటో మనం అన్వేషించాలి. లోపల గుజ్జు తగ్గుతూ ఉంది, బరువు పెరిగినప్పుడు బరువు తగ్గకుండా ఆపరేషన్ చేసుకుంటే ఫెయిల్ అవుతుంది కదా, బరువు తగ్గాలి. తర్వాత ఈ కీళ్లలో నడుస్తుంటే కిర్రు కిర్రు అని శబ్దం వస్తుంది, కొంతమందికి టకటక శబ్దం వస్తుంది, క్లిక్ శబ్దం వస్తుంది, కొంతమంది వాసిపోతుంది, వాసి లోపల నీరు చేరుతుంది, నరకం అనుభవిస్తారు ఈ మోకాళ్ళ నొప్పులకి. ఆపరేషన్ అంటే ఖర్చుతో కూడుకున్నది. తర్వాత శ్రామిక వర్గాలు ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళ సొంత పని చేసుకోగలరా? వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు తర్వాత ఈ మోకాలు ఆపరేషన్ చేయించుకుంటే నేల మీద కూర్చోకూడదు, దేవుడు పూజ చేయాలంటే స్టూల్ మీద కుర్చీ మీద పెట్టుకుని పూజ చేయాలి. చివరికి కన్యాదానం చేయాలన్నా పీటల మీద కూర్చోవడానికి కుదరదు, స్టూలో కుర్చీనో ఏదో వేసుకుని అక్కడ చేయాలి. తర్వాత మన ఇంట్లో ఉండే టాయిలెట్, ఇండియన్ టాయిలెట్ పనికిరాదు, పాశ్చాత్య టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ పెట్టుకోవాలి. తర్వాత శ్రామిక వర్గాలు ఈ మోకాలు మార్పిడి చేయించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఏ వృత్తి చేశారో ఆ వృత్తిలోకి వెళ్ళలేరు. కనుక ఇది అనవసరంగా ఆపరేషన్లు అనేవి లేనిపోయిన ఆపరేషన్లు ఏదో వ్యాపార ధోరణిలో వాళ్ళకి అంటగడుతున్నట్టుగా కనపడతా ఉంది. హాస్పిటల్ వాళ్ళు, డాక్టర్లు కూడా అవసరానికి మించి చేయించుకో చేయించుకో అని చెప్పేసి వాళ్ళ మీద రుద్దేస్తున్నారు.
అసలు వాటి అవసరమే లేదు.
అవగాహన అండ్ వాళ్ళకి కావాల్సినటువంటి ఒక ప్రత్యామ్నాయం. ఆపరేషన్ అవసరం లేదు అంటే ఏముందంటారు?
ఆపరేషన్ అవసరం లేదంటే ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే కిడ్నీలు పోతాయి, ముందు నొయ్యి వెనక గొయ్యి.
హ్మ్.
కనుక ఏం చేయాలా అని దిక్కుతోచని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇవాళ మన ప్రకృతి ప్రసాదించిన వరం లాంటిది Lee Health, Lee Pharma company వాళ్ళు ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిని మార్కెట్లో తెచ్చారు.
హ్మ్.
దీని పేరు స్మూత్ వాక్.
పేరు బాగుంది.
నొప్పి ఉన్నవాడు నడిచితే స్మూత్గా వాక్ చేయగలడు అని.
హ్మ్.
ఇవి వాడిన తర్వాత ఈ దీంట్లో తొంభై ట్యాబ్లెట్లు ఉంటాయి.
హ్మ్.
పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, తిన్న తర్వాత వేసుకోవాలి.
ఓకే. హ్మ్.
మూడు నెలలు వాడాలి.
హ్మ్.
తొంభై అంటే నెలన్నర ఇది వస్తుంది. రెండు డబ్బాలు కొనుక్కుంటే తొంభై రోజులు సరిపోతుంది. ఈ స్మూత్ వాక్ దీంట్లో షల్లాకి అనే ఆయుర్వేద మందు ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, పసుపు కూడా ఉంటుంది.
హుహు.
పసుపులో కర్కుమిన్ అనే ఒక యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది.
హ్మ్.
ఇది వృక్ష సంపద నుంచి తయారు చేసిన మందు.
ఓకే. హ్మ్.
మా నా మా అక్క ఉంది, నాకంటే పదేళ్ళు పెద్దది. ఆమె కూడా నేను ఆపరేషన్ అని సిద్ధమైంది. తర్వాత నా నా వీడియో ఒకటి చూసింది. చూసి బాగా చూసి రెండుసార్లు చూసింది. ఇదేదో తమ్ముడు ఇదేదో చెప్తున్నాడని చెప్పి నా దగ్గరకు వచ్చింది.
ఓకే.
నేను విజయవాడలో ఉన్న ప్రస్తుతం, ఆమె ఏలూరులో ఉంది.
హ్మ్.
వచ్చింది, ఇది నాకు కావాలంది. ఈ ట్యాబ్లెట్లు నేను చెప్పిన దీంతోపాటు మహాబీర విత్తనాలు, స్మూత్ వాక్ ఆయింట్మెంటు, ఇవి వాడిన తర్వాత మూడు నెలల్లో, అంతకుముందు మంచం ఎక్కేసింది మా అక్కయ్య.
హ్మ్. యాహ్! హ్మ్.
నేను వెళ్తే వంట చేయలేనయ్యా అంది, కోడలను చేయమని చెప్పింది.
ఓకే.
మంచం ఎక్కిన మా అక్క ఈరోజు నేను వెళ్తే ఇంటికి ఆమె వంట చేసి పెడుతుంది.
హ్మ్.
తర్వాత మా ఇంటి మెట్లు ఎక్కలేక నేనే, మాకు లిఫ్ట్ లేదు ఇక్కడ, కిందకి దిగెళ్ళా. దిగెళ్ళి కిందే చూడాల్సిన అవసరం, ఇప్పుడు చక్కగా మెట్లు ఎక్కేసి వస్తుంది.
హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు ఆమె తగ్గిన తర్వాత ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రిస్క్రిప్షన్ పంపిస్తే వందలాది, అసలు ఈ మందులు ఇప్పుడు లక్షలాది మంది వాడారు. దేశంలోనే కాదు, గల్ఫ్ దేశాల్లో, అమెరికాలో, ఇతర దేశాల్లో కూడా వాడుతున్నారు.
హ్మ్.
ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు వండర్ డ్రగ్.
ఓకే.
దీంతోపాటు మరొక ఆయింట్మెంట్ ఉంది, దీని పేరు అదే స్మూత్ వాక్.
హ్మ్. స్మూత్ వాక్.
అయితే ఇది ఆయుర్వేద శాస్త్రంలో సహస్రయోగ తైల ప్రకరణం ప్రకారం దీన్ని తయారు చేయబడింది.
హ్మ్.
Smooth walk tablet, smooth walk ointment. ఈ ఆయింట్మెంట్ రాసుకుని రెండు గంటల్లో నొప్పి పోతుంది. దీని విశేషం ఏంటంటే మోకాలకే కాదు, శరీరంలో ఎక్కడ నొప్పి ఉన్నా రాసుకోవచ్చు.
హుహు. ఓకే.
కండరాల నొప్పి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చివరికి తలనొప్పి ఉన్నా మెడ నొప్పి ఉన్నా రాసుకున్నా తగ్గిపోతుంది. బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్.
వీటితో పాటు మరొకటి ఉంది, మహాబీర విత్తనాలు.
మహాబీర్.
ఇవేం మందు కాదు, ఇవి వన తులసి అని వన తులసి, ఇది ఒక ప్రత్యేకమైన తులసి, దాని నుంచి చేసిన గింజలు.
హ్మ్.
ఇది మహాబేర గింజలని చాలా డూప్లికేట్లు వస్తున్నాయి. బొప్పాయి గింజలు ఎండబెట్టి అయ్యే తులసి గింజలు అంటున్నారు. మహాబేర విత్తనాలు నమ్మకమైన కంపెనీ నుంచి సేకరించి ఒక స్టీల్ గ్లాసుల్లో ఒక స్పూను రాత్రిపూట నానబెట్టి ఉదయాన పరగడుపున గింజలు నీళ్లు తాగేయాలి.
ఓకే. జెల్ లాగా తయారైపోతుంది,
జెల్లాగా తయారవుతుంది. ఒక మూడు నెలలకే కాదు, ఈ అలా తాగుతూ ఉండాలి. ఐదేళ్ళు పదేళ్ళు తాగినా నష్టం లేదు. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే బరువు తగ్గుతారు ఇది వేసుకుని.
ఓ
తర్వాత జీర్ణశక్తి పెరుగుతుంది. తర్వాత విరోచనం కూడా బాగా సాఫీగా అవుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది. కనుక ఈ మహాబేర విత్తనాలు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయిన తర్వాత కూడా కొనసాగించడం మంచిది. ఈ మూడింటితో పాటు కాల్షియం, విటమిన్ కే, మెగ్నీషియం ఉండే ఇంకొక ట్యాబ్లెట్ వచ్చింది మార్కెట్లో ఇరవై ఇరవై ఐదులో ఇదే కంపెనీ వాళ్ళు తెచ్చారు. దాని పేరు బోన్ రిడ్జ్, బిఓఎన్ఆర్ఐటిజెడ్. అది కూడా ఒక నెల రోజులు వాడితే సరిపోతుంది. దానివల్ల కూడా విశేష ప్రయోజనం ఉంది. కనుక ఈ మందులు వాడి లక్షలాది మంది ఆపరేషన్ లేకుండా, మోకాలు మార్పిడి చికిత్స అవసరం లేకుండా, ఎక్కడో వందలో ఒకరికో ఇద్దరికో అవసరం ఉంటుంది కానీ నొప్పి ఉన్నంత మాత్రాన అందరూ వాడవలసిన అవసరం లేదు. ఈ రోజున ఇది గత రెండేళ్ళగా వాడుతున్నారు. ఈ
మృదులాస్థి కోసం పునరుత్పత్తి,
మృదులాస్థి అంటే కార్టిలేజ్.
కార్టిలేజ్.
ఈ విధంగా ఆపరేషన్ అంటే భయపడిపోయే వాళ్ళు ఏం చేయాలో దుఃఖతోచిన పరిస్థితులు ఉంటే ఇవి చూసి, వీడియోలు చూసి వాడేశారు. వాడి చక్కటి ఫలితాన్ని పొందారు. దీంతోపాటు నువ్వులు, రాగులు, నువ్వులుండలు, రాగి జావ, రాగి ముద్ద, చిరుధాన్యాలు వాడటం అవి మాత్రం మానకూడదు. ఇవి ఎక్కడ లభిస్తాయంటే మనకు ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు. ఆర్డర్ పెట్టేటప్పుడు నాలుగు ఆర్డర్ పెట్టండి. Smooth walk tablet, smooth walk ointment, మహాబీర విత్తనాలు, నాలుగవది బోన్ రిచ్. రెండు డబ్బాలు సరిపోతాయి.
ఓకే.
ఆ రెండు డబ్బాలతో పూర్తిగా నయమైపోతుంది. ఇది అమెజాన్ కాకుండా కంపెనీ వారి వెబ్సైట్ కూడా ఒకటి ఉంది. వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. W W dot Lee health domain dot com.
Lee health.
ఇవి కాకుండా కొన్ని ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి. ఓ మూడు నంబర్లు వాళ్ళకి ఫోన్ చేస్తే కొరియర్లో ఇంటికి పంపిస్తారు. Nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి.
Eight nine double seven zero three zero two one eight, nine five zero two eight nine seven three seven four. ఈ నంబర్లన్నీ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి, స్క్రీన్ మీద చూడొచ్చు. అట్లాగే నేను చెప్పిన ఈ వెబ్సైటు, అమెజాను నంబర్లన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటాయి, అవి చూడొచ్చు. కనుక ఇప్పటి వరకు మోకాళ్ళు పట్టుకుని రాత్రి పగలు నిద్ర లేకుండా నడవలేక మంచానికే పరిమితమైన వాళ్ళు ఇది వాడితే బ్రహ్మాండమైన ఫలితం, ఊహకందని ఫలితం. మా ఇంట్లో మా అక్కే, ఆమె మాకు ఇంటి ముందు కనపడుతూ ఉంటుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి? ఆమె బంధువులకి, స్నేహితులకి, ఆమె ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చింది. చక్కటి మంచి మందు మీ తమ్ముడు ఇచ్చింది ఇచ్చావు, బాగున్నాము మేమని ఎంతో ఆనందంగా సుఖమయమైన జీవితాన్ని గడుపుతున్నారు. కనుక ఆపరేషన్ అనేది ఎక్కడో నూటుకో కోటుకో ఒకరికి అవసరం, కానీ ఈ పిఆర్పి మాత్రం ఏమీ ఫలితాలు ఇవ్వటం లేదు, మోసం. చాలామంది చెప్పారు, అయ్యా మేము మోసపోయాం, పిఆర్పి చికిత్సకి వెళ్ళాం మోసపోయామని. ఏదో తాత్కాలికంగా ఒక ఇంజక్షన్ ఒక నెల రోజులు పనిచేస్తుంది. నొప్పి ట్యాబ్లెట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. వాడారా మీ కిడ్నీలు, మూత్రపిండాలు అవుట్. చాలామంది మూత్రపిండాలు పాడైపోయి డయాలసిస్ మిషన్లు ఎక్కుతున్నారు. ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితి. కనుక విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు దేనికి వాడకూడదు, వాడితే ఇంకంతే సంగతులు.
Yes doctor, thank you so much doctor. Smooth walk కోసం ఏం చెయ్యాలి? మోకాళ్ళ నొప్పులు ఉండకుండా ఉండాలంటే, అరిగిపోయినటువంటి మృదులాస్థిని డెవలప్ చేసుకోవాలంటే వాడాల్సింది smooth walk tablets and gel కూడా, ఎట్ the same time మహాబీర విత్తనాలు. ఇవి వాడినట్టయితే మనకి అరిగిపోయినటువంటి మోకాళ్ళలో ఉన్నటువంటి గుజ్జు కూడా డెవలప్ అవుతుంది. ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళు లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో చెక్ చేయొచ్చు. ఎట్ the same time అమెజాన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి అండ్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఉన్నాయి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.